విశాఖపట్నం డివిజన్లో సుమారు 52 బార్ అండ్ రెస్టారెంట్లకు లాటరీ పద్ధతి ద్వారా డ్రా తీసినట్లు జిల్లా జాయింట్ కలెక్టర్ తెలిపారు. ఇందులో 27 బార్ అండ్ రెస్టారెంట్లకు అప్లికేషన్స్ వచ్చాయని, మీడియా సమక్షంలో డ్రా తీయడం జరిగిందని, మొదటగా ఎంపికైన వారు ఈ రోజు సాయంత్రం లోపే 80.5 లాక్స్ సెక్యూరిటీ డిపాజిట్ చేయవలసి ఉంటుందని తెలిపారు.
కొంచెం డౌన్ చెప్పండి.
ఈరోజు గవర్నమెంట్ ఆదేశాల మేరకు గవర్నమెంట్ ఆదేశాల మేరకు మా విశాఖపట్నం జీవీఎంసీ పరిధిలో
సివిఆర్ డౌన్ చేయమా? చెప్పరా.
శ్రీధర్, బ్లర్ రావలేదు కదా?
లేదు,
52 బార్లకు నోటిఫికేషన్ చేయగా దానిలో 27 బార్లు నోటిఫికేషన్ లాటరీ జరిగింది.
ఫోకస్ అవుతుంది,
జాయింట్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో లాటరీ జరిగింది 27 బార్లకి. మిగతా 24 బార్లు కూడా మళ్ళీ నోటిఫికేషన్ ఇస్తాము. అది 27 బార్లకి లాటరీ జరిగింది.
ఫోకస్ అవుతుంది బాగా.
27 బార్లు సక్సెస్ఫుల్ అప్లికెంట్స్ ఈవినింగ్ లోపల ₹18,75,000 పే చేయాలి. ప్లస్ వాళ్ళకి ప్రొవిజన్ లైసెన్స్ ఇస్తాము. ప్రొవిజన్ లైసెన్స్ ఇచ్చిన తర్వాత వాళ్ళు సర్టెన్ ప్రిమిసెస్ తగ్గట్టుగా, రూల్స్ తగ్గట్టుగా ప్రిమిసెస్ సెలెక్ట్ చేసుకొని వాళ్ళు వ్యాపారం చేసుకోవచ్చు రేపు నుంచి.
Okay sir, thank you
payment అయిపోయిన తర్వాత ప్రొవిజన్ లైసెన్స్ ఇస్తాము. ప్రొవిజన్ లైసెన్స్ ఇచ్చిన తర్వాత వ్యాపారం కంటిన్యూ చేసుకోవచ్చు. వన్ మంత్ లోపు వాళ్ళు మిగతా రిమైనింగ్ అమౌంట్కి బీజీ ఇవ్వాలి. అది ఈ బార్ పాలసీ 3 ఇయర్స్ వరకు బార్ పాలసీ.
sir. ఇప్పుడు ఏ ఏ ఏరియాకి వస్తారు
మొత్తం జీవీఎంసీ ఏరియానే, గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ ఏరియాలో ఎక్కడైనా పెట్టుకోవచ్చు.
సార్? దీని రూల్స్ అని
27 మంది ఆధారు, 27 మంది మొత్తం మంది.
Right.
Okay sir.
Okay madam.
Yeah, so అందరికీ నమస్కారం. ఈరోజు విశాఖపట్నం డివిజన్లో మనము దగ్గర దగ్గర 52 నోటిఫైడ్ బార్ అండ్ రెస్టారెంట్స్, అంటే 2B బార్స్కి మనకి ఈరోజు డ్రా తీయడం జరిగింది. 52 2B bars and రెస్టారెంట్స్కి కాను మనకి 27 2B bars and రెస్టారెంట్స్కి అప్లికెంట్స్ వచ్చాయి. ఆ 27లో కూడా చూసుకుంటే ఒక మూడు బార్స్ అండ్ రెస్టారెంట్స్కి మనకి డిఫరెంట్ అప్లికెంట్స్ వచ్చారు and remaining all we have same applicants. So media సమక్షంలో, అందరి సమక్షంలో ఈరోజు డ్రా తీయడం జరిగింది. డ్రా తీసి ఎవరైతే ఫస్ట్గా సెలెక్ట్ చేసి ఉంటామో వాళ్ళు ఈరోజు ఈవినింగ్ లోపు 18.5 lakhs అన్నది వాళ్ళు పే చేయాలి security deposit. Once they pay, మనం ప్రొవిజనల్ లైసెన్స్ ఇష్యూ చేస్తాము. ఇది కాకుండా ప్రతి ఒక్క షాప్కి కూడాను R1, R2 మనం డిజిగ్నేట్ చేశాము. ఇన్ కేస్ సెలెక్ట్ అయిన అప్లికెంట్ కనుక విత్డ్రా అయితే next we'll go for R1 and R2. So ఎవరైతే మనం ప్రొవిజనల్ లైసెన్స్ ఇస్తామో they have to get the stock immediately and they should start the operations in premises which are agreed by the rule and law. So ఎక్కడ రూల్స్ అండ్ లాస్ చెప్పిన ప్రకారమే ఆ ప్రిమిసెస్లో చేయాలి, ఎక్కడ పడితే అక్కడ చేయడానికి లేదు. That also we'll be following it up in the next one month. So we'll be all visiting. వీళ్ళు ఎక్కడెక్కడ షాప్స్ పెట్టి ఎక్కడ సేల్ చేస్తున్నారు అన్నది కూడా ఖచ్చితంగా ప్రాపర్గా మానిటర్ చేయడం జరుగుతుంది.
ఓకేనా?
And within six installments they have to pay the full license fee, and second year, third ఇయర్కి 10% హైక్తో వాళ్ళు 83 and 90 lakhs pay చేయాల్సి వస్తుంది.
అది.
Any deviation from the rule will be taken very seriously and department will take very strict.